హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీను వాసుపల్లి. వీడియో చూస్తున్న వాళ్ళకి ధన్యవాదాలండి. చూస్తున్నారు కదండి, ఇది కూనరొయ్య వేట అండి. ఆ సీడలు పట్టుకుని కూనరొయ్య దేవుతారండి కెరటాల్లోను. చూడండి, కూనరొయ్య అంటే రొయ్య పిల్ల అండి, చిన్న పిల్ల ఉంటుంది అన్నమాట. స్టార్టింగ్ చూసారు కదా మీరు, అదే అండి. ఈ కెరటాలకి దరికి తోస్తూ ఉంటుందండి దాన్ని, ఆ కూనరొయ్యని. దాన్ని చూసి ఇది ఆ సీడలు తెచ్చి పెడతారు. సీడలు అంటే ఇంకా దోమల తెర వల ఉంటుందండి, ఆల్మోస్ట్ కొంచెం దళసరిగా ఉంటుంది అంతే. ఆల్రెడీ పట్టారు కొన్ని రొయ్యలు, కూన రొయ్యలు. అంటే ఇప్పుడు నీరు ఎక్కిస్తుంది అన్నమాట. ఇప్పుడు నీరు ఎక్కువ వస్తుందండి, అందుకే కెరటాలు ఎక్కువగా పడుతున్నాయి. 1 అవర్ ముందు అయితే బాగానే పడ్డాయి రొయ్యలు, కూన రొయ్యలు. ఇప్పుడేమో సరిగ్గా పట్టలేదు, తక్కువ తక్కువ పడుతున్నాయి నీరు ఎక్కడం వల్ల అన్నమాట. అంటే కెరటాలు బాగా పడిపోతున్నాయి కదా, వాళ్ళకి వేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. చూడండి, ఏం పడలేదు. మళ్ళీ ఇప్పుడు లోనికి వెళ్తే చూడండి, ఇప్పుడు కొంచెం దూరం వెళ్తున్నారు. అంటే ఏ తిన్నగ ఒడ్డు కొట్టుకొస్తుందో కూనరొయ్య, ఆ తిన్నగ వేస్తారన్నమాట. అటు సైడ్ ఉందని ఎర, ఆ తిన్నగ వేస్తారన్నమాట. ఇప్పుడు ఈ తిన్నగ చూసారన్నమాట, ఒడ్డుని రొయ్యలు ఉన్నాయి, కూన రొయ్యలు. ఆ ఒడ్డు కూడా ఏరేస్తారండి మనోళ్ళు, అవి కూడా చూపిస్తాను. చూడండి ఎంత లోతుకి వెళ్ళారో, అందలేదు, ఈదుతున్నారు. కెరటాల్లో ఈదడం అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. అస్తమానం బుడగ ఈదుతూ ఉండాలి కెరటం వచ్చినప్పుడు. చూడండి ఎంత లోతుకి వెళ్ళారో. అంత లోతుకి వెళ్ళి ఆ వలతో లాగుతున్నారు. చూడండి, దరికెళ్ళేస్తుంది వాటర్. కెరటాలు బాగా ఎక్కువ వచ్చినప్పుడు, పెద్ద పెద్ద వచ్చినప్పుడు ఇలా వస్తుంది వాటర్. చూడండి ఒడ్డుకి ఎంత వాటర్ వచ్చిందో. మనోళ్ళు అలసిపోయారు, ఈతలేకపోతున్నారు.
చూడండి, వాళ్ళు ఈదలేకపోతున్నారని మనోడు వెళ్తున్నాడు హెల్ప్ చేయడానికి. కెరటాలు బాగా ఎక్కువ పడుతున్నాయి కదా, అస్తమానం బుడగ వల్ల అంటే ఊపిరి ఆడదండి. ఎప్పుడు తెప్పలు పెంచుతారు కదా వేటకి, ఇలాగ ఈదడం చేయడం అది తక్కువ. చూడండి ఎలా వస్తుందో కెరటాలు, ఇంత పైకి వచ్చేస్తుంది వాటర్. వచ్చేసారండి ఆల్మోస్ట్, కానీ ఏం పడలేదు రొయ్యలు ఏమని, నీరు ఎక్కడం వల్ల. చూస్తున్నారు కదండి, దరికి కొట్టుకొచ్చిన రొయ్యలు. చూడండి, చిన్న రొయ్యలు. చిన్న పిల్ల రొయ్యలు అండి. వండుకుంటారండి ఇవి. ఏంటండి, ఫ్రై చేస్తారు. దగ్గరలో ఇగురు పెట్టుకుంటారు అన్నమాట, బాగానే ఉంటాయి. చూడండి ఎలా ఉందో చిన్న పిల్ల. కూని రొయ్య అంటారు దీన్ని మా వాళ్ళైతే. మొత్తం ఆల్మోస్ట్ అంతా అదేనండి. సముద్రం ఒడ్డు మొత్తం అలా కొట్టుకుంటూ వచ్చింది పాదుగా ఉన్నప్పుడు. చూడండి, ప్రాణంతో ఉన్నాయి, దాటుతున్నాయి. చూడండి, రేవు మొత్తం ఇదే ఉంది. మన వాళ్ళు చాలా ఏరారు. గోను సంచులను చూపిస్తున్నానండి ఇవి. చూడండి, ఆ సంచి మొత్తం అవే ఉన్నాయి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేయండి.